హలో అండి, అందరికీ నమస్తే. నేనైతే ఎగ్గుని ఉల్లిగడ్డలు వేసి కర్రీ చేస్తున్నాను. చాలా బాగుంటుంది. పులుసు పెడుతున్నాను, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా అయితే నేను ఒక ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. ఎగ్స్ తీసుకుని ఇలా కట్ చేసుకోవాలి, ఘాట్లు పెట్టుకోవాలి దీనికి బాగాను. ఘాట్లు ఘాట్లు పెట్టుకున్న వల్ల పులుసు ఉంటుంది కదా, లోపలికి వెళ్తుంది ఆ గ్రేవీ అంతాను. ఇలా కట్ చేసుకోవాలి చాకు తీసుకొని. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. చపాతీల్లోకి కూడా బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుంది. పుల్ల పుల్లగా తీతీగా చాలా టేస్టీగా ఉంటుంది. నేను కట్ చేసి కళాయి తీసుకుని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను సరిపోయినంత. ఇందులోనే ఆవాలు జీరా కూడా వేసేసుకోవాలి కర్రీకి. ఆవాలు వేసుకున్న వల్ల ఇంకా టేస్టీగా ఉంటుంది. ఉల్లిగడ్డలు కట్ చేసుకుని చిన్నగా తురుముకోవాలి. ఉల్లిగడ్డలకి ఎంత చిన్నగా తురుముకుంటే అంత గ్రేవీ గ్రేవీలాగా ఉంటుంది ఈ కర్రీ అయితేని. దాంట్లో ఒక ఐదారు గ్రీన్ చిల్లీ కూడా వేసేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు బాగా సిమ్లో పెట్టి బాగా ఏగనివ్వాలి. మరీ ఆయిల్ అంత నేను ఎక్కువ వేయలేదు. సాల్ట్ ఉల్లిగడ్డలు వేసుకుంటే తొందరగా వేగిపోతుంది ఇలా చేసుకుంటేనే. ఇలా ఇది కర్రీ చాలా బాగుంటుంది. దాంట్లో పసుపు కూడా వేసుకోవాలి. ఇందులోని చిటికెడంత పసుపు కూడా వేసాను. అన్నీ మిక్స్ అయ్యే వరకు బాగా కలిపేసుకోవాలి. దీంట్లో ఒక రెండు డబ్బులు కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను నేను. నేనైతే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా నానబెట్టుకున్నాను ఇందులోకి, పులుసులోకి. ఇందులో కాస్తంత అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి చిటికెడంతా. అవి పచ్చివాసన పోయే వరకు బాగా సిమ్లో పెట్టి బాగా వేగిపోనివ్వాలి. ఈ ఉల్లిగడ్డలు ఎంత వేగితే అంత బాగుంటుంది పులుసుకైతేని. దీంట్లో ధనియాల పౌడర్ కూడా ఒక స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకున్నాను. దీంట్లోని రుచికి సరిపోనంత కారం పొడి కూడా ఒక రెండు మూడు స్పూన్లు కారం పొడి కూడా వేసుకుంటున్నాను నేను. ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, నాకు సరిపోనంత కారం పొడి వేసుకుంటున్నాను మేమైతేని. దీంట్లోని గుడ్లు కూడా ఉడకబెట్టిన గుడ్లు ఉన్నాయి కదా, గుడ్లు కూడా వేసేసుకోవాలండి. ఇందులోని ఉడకబెట్టిన గుడ్లు కూడా వేసేసుకున్నాను దీంట్లోకి. బాగా అన్నీ మిక్స్ అయిపోయే వరకు గుడ్లలో ఆ గ్రేవీ ఆ ఉల్లిగడ్డలు అవి ఉన్నాయి కదా, అవి బాగా వెళ్ళే వరకు మంచిగా కలుపుకోవాలి అన్నీని. దాంట్లో చింతపండు నానబెట్టుకున్నాయి కదా, చింతపండు పులుపు కూడా వేసేసుకుంటున్నాను. మరీ ఎక్కువ వేసేసుకోకూడదు పులుసుకి, సమానంగా వేసుకోవాలి చింతపండు పులుపు. మరీ పుల్లగా ఉన్న అంత మంచిగా అనిపించదు, తినాలనిపించదు కూడాను. కొంచెం తిన తినే వాళ్ళు అయితే బాగా, తినలేని వాళ్ళు అయితే అంత మంచిగా అనిపించదు. ఇది కొంచెం సిమ్లో పెట్టి బాగా ఉడకనివ్వాలి. ఒక పది నిమిషాలు, పది పదిహేను నిమిషాలు ఉడకనివ్వాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.